Hi అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to my channel Svithasisters. మనకి ఫెస్టివల్ అయిపోయింది. ఫెస్టివల్ తర్వాత అన్ని స్పెషల్స్ తిని నోరు రుచి పాడైపోయి ఉంటుంది కదా. సో అలా కాకోకుండా కొద్దిగా డిఫరెంట్గా తినాలి, ఏం సింపుల్గా అయిపోవాలి అన్నప్పుడైతే ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా అయితే వంకాయ పులుసు చేసుకోండి. చాలా టేస్ట్ కూడా సింపుల్గా చాలా బాగుంటుంది, నోటికి కూడా రుచిగా ఉంటుంది. స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకున్న తర్వాత ఒక 2 స్పూన్స్ వరకు అయితే ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్లోకి ఇప్పుడు వంకాయలు అయితే నేను ఒక 4 వరకు తీసుకొని ఈ విధంగా పొడవుగా కట్ చేసుకొనేసి వాటర్లో వేసుకున్నాను. సాల్ట్ వాటర్లో వాటర్ తీసేసి జస్ట్ వంకాయలన్నీ అయితే ఆయిల్లోకి వేసుకోవాలి. హై ఫ్లేమ్లో పెట్టుకొనేసి ఈ విధంగా అంటే ఆల్మోస్ట్ ఒక 50 to 60% లాగా వంకాయ వేగేలాగా వరకు అయితే ఆయిల్లో అయితే వేయించుకొనేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లోకి ఆయిల్ సరిపోతుందంటే అదే సరిపోతుంది, లేదంటే ఎక్స్ట్రా ఒక స్పూన్ వరకు ఆయిల్ అయితే వేసుకోండి. జీలకర్ర ఆవాలు కూడా వేసుకొని అవి కాస్త చిటపటలాడిన తర్వాత 2 మీడియం సైజు ఆనియన్స్ని అయితే తీసుకొనేసి ఈ విధంగా అయితే క్యూబ్స్గా అయితే కట్ చేసుకోవాలి. ఇవి ట్రాన్స్పరెంట్గా అంత వేయించుకుంటే సరిపోతుంది. ఇవి వేగిన తర్వాత ఇందులోకి 2 మీడియం సైజు టొమాటోల్ని ఈ విధంగా పొడవుగా అయితే కట్ చేసుకోవాలి. సో ఇవి కూడా బాగా వేగి కాస్త దగ్గరగా అయ్యి అంటే కాస్త మెత్తపడే వరకు అయితే వేయించుకోవాలి. సో ఇవి కాస్త మెత్తపడిన తర్వాత ఇందులోకి మనము కొద్దిగా అంటే ఒక కాల్ టీ స్పూన్ వరకు అయితే పసుపు యాడ్ చేసుకోవాలి. సో పసుపు వేసిన తర్వాత మీ టేస్ట్కి తగినంత కారము, నేనైతే ఒక స్పూన్ వరకు కారం వేస్తున్నాను. అలాగే ఇక్కడ ధనియాల పొడి కూడా వాడుతున్నాను. సో ఇవి నార్మల్ ఫ్లేవర్స్, ఇవి సరిపోతాయి. సో ఇవి వేగిన తర్వాత నేనైతే ఇక్కడ ఉప్పు అదే రాళ్ళ ఉప్పు వాడుతున్నాను. సో మీరు సాల్ట్ అయినా వేసుకోవచ్చు, ఇవి టేస్ట్కి తగ్గట్టు అయితే అడ్జస్ట్ చేసుకోవాలి. సో ఇవన్నీ వేసి ఒకసారి అయితే బాగా వేయించుకోవాలి. సో వేగిన తర్వాత మనం ఆల్రెడీ వేయించి పక్కన పెట్టుకున్న వంకాయలు ఉన్నాయి కదా, ఆ వంకాయ ముక్కల్ని కూడా ఇందులో వేసి అన్నీ ఒకసారి బాగా మిక్స్ అయ్యేలాగా అయితే ఒకసారి కలిపేసుకోవాలి. స్టవ్ మాత్రం హై ఫ్లేమ్లో పెట్టుకోండి. ఇప్పుడు ఒక పెద్ద సైజు నిమ్మకాయని ఆల్రెడీ మనము నానపెట్టేసి ఈ విధంగా అయితే గుజ్జు తీసుకోవాలి. ఆ గుజ్జులోనే వాటర్ అన్నీ వేసుకొనేసి ఇప్పుడు దీనిలో వేసేసి ఒకసారి బాగా కలిపేసుకోవాలి. ఇలా కలుపుతున్నప్పుడు కొద్దిగా బాగా ఉడుకుతుంటాయి అన్నప్పుడు ఆ టైంలో ఇక్కడ నేను వచ్చేసి ఒక మనము పచ్చి టెంకాయ ఉంటుంది కదా, పచ్చి టెంకాయలో హాఫ్ పార్ట్ అంటే ఒక కొబ్బరి చిప్పని తీసుకొనేసి ఆ పచ్చి కొబ్బరిని అంతా గ్రైండ్ చేసేసి ఒక గిన్నె అంటే మనకు ఆల్మోస్ట్ ఒక 200 ml water అంత క్వాంటిటీ వచ్చేలాగా అయితే మనము కొబ్బరి పాలు తీసుకోవాలి. సో ఎక్స్ట్రా వాటర్ ఏమి యాడ్ చేయట్లేదు, సో కొబ్బరి పాలు సరిపోతాయి. సో ఇవన్నీ వేసి ఒకసారి బాగా మిక్స్ చేసేసి ఇలా ఉడుకుతున్నప్పుడు మనము ఉప్పు కారము ఏమైనా తక్కువైందా అనేది టేస్ట్ చెక్ చేసుకొని అడ్జస్ట్ చేసుకోవచ్చు. అలాగే కొద్దిగా పైన మనము కొత్తిమీర చల్లుకొని ఒకసారి బాగా మిక్స్ చేస్తే సో కొత్తిమీర కూడా బాగా మిక్స్ అయిపోతుంది. సో అంతేనండి, వంకాయ బాగా ఉడికిన తర్వాత సో దింపేసుకోవడమే. సో ఇలా చేసుకుంటే మనకు సింపుల్గా టేస్టీగా నోటికి కూడా పుల్లగా డిఫరెంట్ టేస్ట్గా చాలా బాగుంటుంది. మీకు ఈ రెసిపీ నచ్చినట్లయితే మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. అలాగే నా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్కి మీ ఫ్యామిలీ మెంబర్స్కి నా ఛానల్ని షేర్ చేసి సపోర్ట్ చేయమని చెప్పండి. Thank you for watching. Bye.